మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో గత 5 రోజుల నుండి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గత ప్రభుత్వంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని చేస్తున్న నిరసన దీక్షలకు జాతీయ మాల మహానాడు మహబూబాబాద్ జిల్లా పక్షాన మద్దతు ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా మాల మహానాడు జాతీయ కార్యదర్శి అశోద భాస్కర్, రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యులు జిల్లా ఇన్ఛార్జ్ చిట్టిమల్ల సమ్మయ్య, జిల్లా అధ్యక్షులు చిట్టిమల్ల మహేష్లు సంయుక్తంగా మాట్లాడారు. పట్టణ కేంద్రంలో నిరుపేదల కోసం నిర్మించిన 280 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గత 5 రోజుల నుండి లబ్ధిదారులతో కలిసి రిలే నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ స్థానిక ఎమ్మెల్యే సంబంధించిన అధికారులు స్పందించకపోవడం బాధాకరమని, ఇప్పటికైనా ఎమ్మెల్యే స్పందించి నిరుపేదలకు నిర్మించి ఉన్న ఇండ్లను తక్షణమే పంపిణీ చేయాలని, లేని ఎడల సిపిఎం పార్టీ పిలుపు మేరకు ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు.
నా పేరు అశోద భాస్కర్, జాతీయ మాలమహానాడు జాతీయ కార్యదర్శి. ఈరోజు తొర్రూరు పట్టణ కేంద్రంలో గత 5 రోజులుగా రిలే నిరాహార దీక్ష సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేస్తున్నందుకు వారందరికీ కూడా పేరు పేరున జాతీయ మాలమహానాడు తరపున జైభీం తెలియజేస్తూ, ముఖ్యంగా ఏంటి అంటే గత ప్రభుత్వం చేసిన తప్పులను ఈ ప్రభుత్వాలు చేయొద్దనేది మా ప్రధాన డిమాండ్. ఎందుకు అంటే 2019లో 280 ఇళ్ళు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఇల్లు నీడ లేని నిరుపేదలుగా చేసి ఇప్పుడు 2 సంవత్సరాలు అయినా కానీ అధికారంలోకి వచ్చి కనీసం వారికి కూడు నీడ లేని పరిస్థితిలో చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది తక్షణమే నియోజకవర్గ ఎమ్మెల్యేగా స్పందించి జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చే విధంగా మీరు ప్రయత్నం చేసి ఈ నిరుపేదలైన నిర్వాసికులైన ఈ మహిళలందరినీ కూడా ఆదుకునే విధంగా మీరందరూ కూడా చర్యలు చేపట్టాలని, లేని ఎడల వారు రాబోయే ఏ పోరాటాలు తీసుకున్నా ఖచ్చితంగా జాతీయ మాలమహానాడుగా మేమందరం కూడా సహాయ సహకారాలు సహకరిస్తామని తెలియజేస్తున్నాం.
ఈ తొర్రూరు మండలంలో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల నిరాహార దీక్ష 5వ రోజు కొనసాగుతున్నది. ఇప్పటి వరకు ఒక కలెక్టర్ కానీ, ఒక ఎంఆర్ఓ కానీ, ఒక ఎమ్మెల్యే గారు కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ వీళ్ళ దగ్గరకు వచ్చి వీళ్ళ బాధ సాగలు ఏమీ అడగకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారు. కాబట్టి ఈరోజు మేము జాతీయ మాలమహానాడు తరపున పూర్తి మద్దతు మా జాతీయ మాలమహానాడు తరపున తెలుపుతున్నాము. తక్షణమే మా డిమాండు వీళ్లకు అతి త్వరలో ఆ డబుల్ బెడ్రూమ్లు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి చెందే విధంగా ఇక్కడ ఉన్న కలెక్టర్, జిల్లా కలెక్టర్ గారు స్పందించి, ఎమ్మెల్యే గారు స్పందించి వాళ్లకు ఇచ్చే విధంగా చూడాలని మేము కోరుకుంటున్నాం. లేని యెడల వీరి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేసే ఈ యొక్క పోరాటానికి మేము ఎనీ టైం ఎప్పుడైనా పూర్తి మద్దతు ఇస్తామని ఈరోజు మేము తెలుపుతున్నాము.